ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఇది జీవేశ్వర జగదుత్పత్తి చక్రము అంటారు. దీన్ని మనము తెలుసుకోవాలి అంటే దీంట్లో ఏముంది? జీవుడు, ఈశ్వరుడు, జగత్తు. ఈ సృష్టిలో ఉన్నవి ఈ మూడే. సృష్టించేవాడు, సృష్టిలో ఉన్నటువంటి సృష్టిలో సృష్టించిన జీవుడు అంటే సృష్టించాడు కదా పరమాత్మ, పరమాత్మ సృష్టించిన జీవుడు కాక ఇక్కడ జగత్తు అనేది ఉంది. ఎందుకంటే ఈ జీవుడు అనుభవించటానికి వీలుగా జగత్తు అంటే ఈ సృష్టిలో మరి జీవుడు ఒక్కడు ఉంటే చాలదు కదా, వాడికి కావలసినవన్నీ ఏర్పాటు చేయాలి అంటే మరి జగత్తుగా వ్యక్తం అవ్వాలి. అందుకని ఈ జీవేశ్వర జగదుత్పత్తి చక్రము పంచీకరణ అంటే పంచకరణములు అంటే ఐదు ఒప్పని పనిముట్లు. కరణములు అంటే పనిముట్లు. ఈ ఐదు పనిముట్లతో సృష్టి అంతా జరిగింది. కనుక ఈశ్వరుడు ఎలా పుట్టాడు, జీవుడు ఎలా పుట్టాడు, జగత్తు ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకోవలసినటువంటి విషయం. మనకు ఈ సృష్టిలో ఉన్న ఈ జీవేశ్వరులను, జగత్తుని ఎలా వచ్చింది, ఏమిటి, దేంతో ఎట్లా తయారైంది, ఏంటి అనేది తెలుసుకుంటే ఇది మూలం. అంటే వేదాంతానికి మరి ఆధ్యాత్మిక బోధలకు ఇదే మూలం. మరి మనం ఎలా పుట్టామో తెలుసుకుంటేనే కదా మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా పుట్టాము అని తెలుసుకున్నాక కదా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, పుట్టాం గనక ఏం చెయ్యాలి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే ముందు మన పుట్టుక ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. జగత్తు అంటే దానిలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంది అని చెప్తారు కదా. జ అంటేనే పుట్టుక, గ అంటే గతించటం అని అర్థం. ఆ జ అంటే పుట్టటం అని, గ అంటే గతించేది, జగత్ అంటే ఈ జగత్ ఎటువంటి లక్షణాలు కలిగింది అంటే చావు పుట్టుకలు, పుట్టటము చావటము అనేదే దీని యొక్క చక్రం. పుడుతూ ఉంటుంది, చస్తూ ఉంటుంది. అంటే ఇది ఆ చక్రము యొక్క దాంట్లో ఈ జగత్ అంతా కూడా జీవుడు కానీ జగత్తు కానీ, ఈ జీవుడు కూడా అంతే, ఆయన సృష్టిలోని వాడే గనక నామరూపాలు ధరించి ఏదైతే వస్తుందో సృష్టిలోకి అది తప్పకుండా నశించాల్సిందే. అందుకే పరమాత్మ నామరూపాలు లేని పరమాత్మ అవసరమయ్యి మరి దాన్ని నామరూపాలను ధరించి జీవుల కోసం దిగి వచ్చినటువంటి ఈ పరమాత్మ తన కార్య నిర్వహణ పూర్తి అయిన తర్వాత ఎందుకు వస్తాడు అంటే ఆయన ధర్మాన్ని ఉద్ధరించటానికి వస్తాడు. అధర్మం పెచ్చు పెరిగినప్పుడు ధర్మాన్ని ఉద్ధరించటానికి ఆయన అవతారం తీసుకుంటాడు. మరి తన భక్తులను ఎవరైతే హింసిస్తారో వాళ్ళని హింసించటానికి, నశింపచేయటానికి, బుద్ధి జ్ఞానం కలిగించటానికి ఆయన దిగి వస్తాడు. దిగి వచ్చి ఆ భక్తులను కాపాడుతాడు, వాళ్ళని శిక్షిస్తాడు, ధర్మోద్ధరణ చేస్తాడు. చేసిన తర్వాత మరి నామరూపాలు లేని నిరాకార నిరంజనుడు, నిర్గుణుడు, నిర్మలుడు, మరి సత్య స్వరూపుడు, ఆనంద స్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు అయినటువంటి చిత్ స్వరూపుడు అయినటువంటి స్వామి నామరూపాలను ధరించి వచ్చిన తర్వాత ఎప్పటికైనా ఆ లక్షణాన్ని మరి పాటించాలి కదా. ఎంత భగవంతుడైనా ఆ రూపాన్ని ధరించిన తర్వాత ఆ రూప లక్షణాల్ని మరి ఆయనే నిర్ణయించాడు. మరి ఆయనే అతిక్రమిస్తే అది ధర్మం కాదు కదా. ఆయన ధర్మాన్ని ఉద్ధరించడానికి వచ్చినప్పుడు ఆయన మరి ఆ ధర్మాన్ని అలా ఉద్ధరించాలి కదా. అందుకని ఆ జీవి యొక్క ధర్మాన్ని ఆయన కూడా పాటిస్తాడు. ఆ శరీరాన్ని నిష్క్రమణ, అవతారం చాలించటం అంటారు. ఆ అవతారం చాలించటంలో ఈ లోపల భక్తుల కోసం ఆయన దిగి వస్తాడు కదా నామరూపాలతో. ఆయన్ని మరి కోరుకుంటారు, ఈ రూపంతో ఇక్కడ ఉండు ఉండు స్వామి, పూజలు అందుకో స్వామి అని కోరుకుంటే ఆ పరమాత్మ అలా ఆ రూపంతో అక్కడ ఉంటాడు. శరీరాన్ని మరి నిష్క్రమిస్తాడు శరీరంతో, అలా అవతారాన్ని చాలిస్తాడు. అంటే జీవుడుగా వచ్చిన భగవంతుడు కూడా ఈ జీవత్వాన్ని, శరీర నామరూపాల్ని వదిలేసి వెళ్ళాల్సిందే. అట్లా ఈ సృష్టిలో మరి ఈశ్వరుడైనా మరి బ్రహ్మ అయినా విష్ణువైనా ఈశ్వరుడైనా ఎవరైనా ఆ లయం అనేది జరగాల్సిందే. ఈ సృష్టి లయమైన తర్వాత బ్రహ్మ ప్రళయమని, మరి రుద్ర ప్రళయమని, విష్ణు ప్రళయమని కూడా అంటారు. ఒక కాల పరిమితి త్రిమూర్తులకు కూడా ఉంటుంది. ఆ కాల పరిమితిని బట్టి వాళ్ళు కూడా మరి లయిస్తారు. అది సృష్టి క్రమంలోనే అంశం, తప్పక అది జరిగి తీరుతూనే ఉంటుంది. అంటే బ్రహ్మాదులకే ప్రళయం ఉంది, పరమాత్మకే నామరూపాలని ధరించి వస్తే మరి ఆ అవతారాన్ని చాలించేటువంటి ధర్మం ఉంది. అలాంటప్పుడు జీవుడు అతి చాలా చిన్న జీవుడు. ఆ జీవుడికి మరి ఎప్పుడూ కూడా మృత్యువు వెన్నంటి ఉంటుంది అంటారు. 100 సంవత్సరాలు ఆయుష్ జీవుడికి అని చెప్పినా ఆ 100 సంవత్సరాలు వాడు ఉంటాడని నమ్మకం లేదు. వాడి కర్మ ప్రారబ్ధాలను బట్టి ఎప్పుడు ఎలా ఏమవుతుందో, ఆ మృత్యువు ఎలా కబళిస్తుందో తెలియదు. కనుక పరమాత్మని ఎప్పుడూ స్మరిస్తూ ఉంటే అప్పుడు ఎప్పుడైతే మృత్యువు కబళిస్తుందో ఆ సమయంలో పరమాత్మను తలుస్తున్నటువంటి జీవుడు, పరమాత్మలో నుండి వచ్చినటువంటి జీవుడు పరమాత్మలో లయమైపోతాడు. అది జీవుని యొక్క లక్ష్యం. ఎక్కడి నుంచి వచ్చాడు? పరమాత్మలో నుంచే వచ్చాడు. పరమాత్మే కదా జీవుణ్ణి సృష్టించాడు, జగత్తుని సృష్టించాడు, త్రిమూర్తుల్ని సృష్టించాడు, అన్నిటినీ సృష్టించాడు, పోషిస్తున్నాడు. ఒక రూపంలో సృష్టిస్తే, ఒక రూపంలో పోషిస్తే, ఒక రూపంలో లయం చేసుకుంటున్నాడు. ఇటువంటి ఈ జీవుడైనా ఈశ్వరుడైనా జగత్తైనా ఎప్పటికైనా లయించాల్సిందే, అది తప్పదు. కనుక ఈ జగత్ అంటే జ అంటే పుట్టేది, గా అంటే గతించేది. కనుక ఈ నామరూపాలతో కూడినటువంటి ఈ జీవుడు కూడా ఒక రకంగా ఈ జగత్తులోని వాడే కదా. అందుకని అందరూ కూడా పుట్టటం గిట్టటం అనేది సహజం దీంట్లో. అటువంటి సహజమైనటువంటి ఈ క్రమాన్ని తెలుసుకోవాలి మనం. తెలుసుకుంటే అది మనకి ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇంట్లో ఏమి వస్తువులు ఉన్నాయో, ఎక్కడ ఏవి ఉన్నాయో మనకి తెలుసుకోవాలా వద్దా? తెలుసుకుంటేనే కదా వస్తువు ఉపయోగం వచ్చినప్పుడు తీసుకుని వాడుకోవటానికి వీలవ్వాలి. అంటే ఆ వస్తువుని ఎక్కడుందో మనం తెలుసుకుని ఉండాలి. మరి మన ఇంట్లో ఉన్న వస్తువు మనకి తెలియకపోతే అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకోలేకపోతే అసలు మన జీవితమే వ్యర్థము, ఆ వస్తువు వ్యర్థమే. మరి అది ఉన్న ప్రయోజనం లేదు కదా, వాడు ఉపయోగించుకోవట్లేదు కదా, అది వ్యర్థమే అవుతుంది కదా. అంటే అంత విలువైన వస్తువైనా సరే, మరి ఎంత విలువైనదైనా విలువ లేనిదైనా మన అవసరానికి అది ఉపయోగపడాలి. ఉపయోగపడితేనే అది దానికి అర్థం, పరమార్థం ఉంటుంది, ఉపయోగించుకున్న వాడికి వస్తువుకి కూడా. కనుక ఈ విధంగా ఈ జీవేశ్వర జగదుత్పత్తి చక్రము పంచీకరణ అనేది మనము వేదాంతానికి మూలంగా ఒక బోధగా సృష్టి క్రమాన్ని తెలుసుకునే విధంగా మనము దీన్ని చెప్తున్నారు. కనుక దీన్ని మనం తెలుసుకుందాం. మరి బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తాన్ మహతో మహతో అహంకార అహంకారాత్ పంచ తన్మాత్రాణి పంచ తన్మాత్రేభ్యో పంచ మహాభూతాని పంచ మహాభూతేభ్యో అఖిలం జగత్ అన్నారు. ఈ శ్లోకం మన ఈ పంచీకరణకు ఆదిగా ఉన్నటువంటి ధ్యాన శ్లోకం అనండి, లేకపోతే పంచీకరణ మొత్తం ఈ శ్లోకంలోనే ఉంది కనుక దాన్ని ముందుగా ఆ శ్లోకాన్ని పెట్టారు. ఈ శ్లోకం యొక్క అర్థము వివరణ రేపు మనం తెలుసుకుందాం. ఈరోజు ఆ పంచీకరణ అంటే ఏమిటి, దాంట్లో జీవేశ్వర జగదుత్పత్తి చక్రం అంటే ఏమిటి, దాంట్లో ఏమున్నాయి, ఎలా దాటి యొక్క లక్షణాలు ఏమిటి అనేది, జగత్తు యొక్క లక్షణం ఏమిటి, పరమాత్మ యొక్క లక్షణం ఏమిటి, జీవుడి యొక్క లక్షణం ఏమిటి అని క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఇది ఈ రోజుకి ముగించి శుభం పలుకుదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.